ఫిబ్రవరి ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగు వరకు జరగనున్న సమ్మక్క సారలమ్మ జాతర కోసం గోదావరిఖని సమ్మక్క సారలమ్మ జాతర ప్రాంగణం వద్ద పనులు చకచక జరుగుతున్నాయి. గోదావరిఖని బ్రిడ్జి వద్ద గల సమ్మక్క సారలమ్మ గద్దెల వద్దకి ఏర్పాట్లకు నిమగ్నమైన అధికారులు వచ్చే నెల ఫిబ్రవరి ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగు వరకు జరిగే సమ్మక్క సారలమ్మ జాతర ఏర్పాట్ల కొరకు సింగరేణి మున్సిపల్ పోలీసు సిబ్బంది గురువారం సమ్మక్క సారలమ్మ ఏర్పాట్ల కొరకు సమ్మక్క సారలమ్మ గద్దెల వద్ద ఏర్పాట్లను పరిశీలించారు. అనంతరం వారు మాట్లాడుతూ తెలంగాణలో రెండవ మేడారంగా పిలిచే గోదావరిఖని నది తీరాన సమ్మక్క సారలమ్మ జాతరకి భారీగా తరలివచ్చే భక్తజనంకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని అధికారులను ఆదేశించారు.
తారీఖు నుండి మూడు రోజుల పాటు గోదావరి బ్రిడ్జ్ దగ్గర జరగనున్న గోదావరిఖని గోదావరి బ్రిడ్జ్ దగ్గర జరగనున్న మేడ సమ్మక్క జాతర సందర్భంగా ఈరోజు ఇక్కడ ఈ టెంపుల్ ప్రదేశాన్ని సందర్శించడం జరిగింది. అప్పటికి భక్తులకు ఎటువంటి అసౌకర్యం జరగకుండా తగిన పటిష్టమైన బందోబస్తు చర్యలు చేపట్టడానికి, తగిన ఏర్పాట్లు కూడా చేపట్టడానికి, పార్కింగ్ సమస్య కానీ, ట్రాఫిక్ సమస్య కానీ, తర్వాత ఇతర ఏర్పాట్లలో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఇక్కడ టెంపుల్ కమిటీ చైర్మన్స్ తర్వాత సీఏ గారితో కలిసి సందర్శించి తగిన సూచనలు, సలహాలు కూడా ఇవ్వడం జరుగుతున్నది. కాబట్టి ఎటువంటి వచ్చే లక్షలాది మంది భక్తులు ప్రశాంతంగా ఇక్కడ దర్శనం చేసుకొని పోవడానికి అవసరమైన ఏర్పాట్లు, తర్వాత వారికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా భద్రతాపరమైన చర్యలు కూడా చేపట్టడానికి మేము పోలీస్ శాఖ తరఫున ఏర్పాటు చేస్తున్నాం. Thank
ఈ కార్యక్రమంలో గోదావరిఖని సమ్మక్క సారలమ్మ committee chairman Srinivas Reddy, Godavarikhani A C P Tula Srinivas, Ramagundam tahsildar Kumaraswamy, Ramagundam corporation commissioner Nageshwar, two town C I Suram Venugopal, committee సభ్యులు మోహన్ రెడ్డి, ఎం నాగేష్, ఈశ్వర్, ఆశలు, లక్ష్మీనారాయణ, నారాయణ, రాజమల్లు తదితరులు పాల్గొన్నారు.